హాయ్ అండి, నమస్కారం. రైతు సోదరికి నమస్కారం. నేను మీ వీరన్న, హెల్ప్ ఫార్మసీ ఫార్మా ఛానల్కి స్వాగతం. కొత్తగా చూసిన వారి ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ తోట రైతుతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోలో మనం విఆర్ అగ్రికల్చర్ సర్వీసెస్ వారు అందించినటువంటి మనకి ఆర్కే హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళది ఈ నంది వెరైటీ అండి. సో మీరు ఇది చూడొచ్చు, ఇది మనకి ఫస్ట్ తీసేసాము, సెకండ్ తీసాము, ఇది థర్డ్ థర్డ్ కోత అండి మనకి ఇప్పుడు. సో మీరు చూడొచ్చు, అయినా కూడా మనకి ఏ విధంగా ఉందో. నేను ఫస్ట్ సెకండ్ వీడియోస్ అనేది నేను మీకు ఆల్రెడీ పెట్టాను. సో ఇది మనకి థర్డ్, మీరు చూడొచ్చు ఏ విధంగా ఉందో. మనకి చాలా బాగా రావడం జరిగిందండి. సో మనకి సీడ్ కావాలదలుచుకున్న వారైతే మన మహబూబాబాద్లోని విఆర్ అగ్రికల్చర్ సర్వీసెస్ వాళ్ళని సంప్రదించండి. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine one two one two one nine zero nine six. మనకి వాళ్ళు వాళ్ళ దగ్గర లేని సీడ్ అనేది లేదండి. సో మనకి ప్రతి ఒక్క సీడ్ అనేది అందుబాటులో ఉంది. సో మీరు కావాల్సిన వారు కంపల్సరీగా వాళ్ళని ఒకసారి సంప్రదించండి. మీకు మంచి రేట్ తోటి అనేది వాళ్ళు పంపిణీ చేయడం జరుగుతుంది. Thank you.